మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో, పత్రికల్లో చిన్న వయసులోనే ఆటలాడుతుండగా మరణించారు, వివాహానికి వెళ్ళి దంపతులను ఆశీర్వదించుతుండగా మరణించారు, అనేక మంది రాజకీయ నాయకులు, నటీ నటులు మరణించారనే వార్తలు ప్రజల్ని కలవరపరుస్తున్నాయి. కోవిడ్కి టీకాలు వేసుకోవటం వల్ల హార్ట్ అటాక్ వస్తుందనే ఒక దుష్ప్రచారం జరుగుతూ ఉంది. కోవిడ్ టీకా ఒక డోసు, 2 డోసులు, 3 డోసులు వేసుకున్నా కూడా హార్ట్ అటాక్ రాదు, రాబోదు, రాదుగాక. ఈ అంశంలో ప్రపంచ ఆరోగ్య సంస్థ స్పష్టత ఇచ్చింది. కోవిడ్ టీకాలకు గుండెపోటుకి, హార్ట్ అటాక్కి ఎటువంటి సంబంధం లేదు. కోవిడ్ రెండో వేవ్ డెల్టా వైరస్ ప్రభావం వల్ల భవిష్యత్తులో హార్ట్ అటాక్, గుండెపోటు వచ్చే అవకాశం ఉన్నది. ఎందువలనంటే రక్తము చిక్కబడి కొంతమందికి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా డెల్టా వేవ్లో ఆక్సిజన్ పడిపోయినప్పుడు, లేదు ఊపిరితిత్తులు గడ్డగట్టుకుని హాస్పిటల్లో చేరి సీరియస్ అయ్యి ఈరోజు ఇంట్లో ఉన్న వారికి గుండెపోటు వచ్చే అవకాశం ఉంటుందని గమనించండి. మరి ఎలా తెలుసుకోవాలి ముందస్తుగా? గుండెపోటు కోవిడ్ వచ్చి తగ్గిన వాళ్ళు ఎలా తెలుసుకోవాలంటే 5 రక్త పరీక్షలు ఉన్నాయి. 1 CBP, 2 CRP, 3 LDH, 4 serum ferritin, 5 D dimer. ఈ 5 పరీక్షలు చేయటం ద్వారా post covid, long covid syndrome ప్రభావం వల్ల గుండెపోటు వస్తుందా లేదా తెలుసుకోవచ్చు. సిఆర్పి పెరిగినా, డి డైమర్ పెరిగినా గుండెపోటు వచ్చే అవకాశం అధికంగా ఉంటుంది. అసలు గుండెపోటు నాకు వచ్చే ఛాన్స్ ఉందా ఉన్నదా తెలుసుకోవటానికి ప్రధానంగా కొన్ని పరీక్షలు ఉన్నాయి. ఒకటి ఈసీజీ. ఈసీజీ నార్మల్ ఉన్నంత మాత్రాన గుండెపోటు లేదు, రాదు అని చెప్పలేం. హార్ట్ అటాక్ ఉండొచ్చు, గుండె జబ్బు ఉండొచ్చు. 2 2D echo, గుండెకు స్కానింగు. మూడవ పరీక్ష ట్రెడ్మిల్ TMT పరీక్ష. బెల్ట్ మీద నడిపించి పరిగెత్తించి గుండె వేగాన్ని పెంచి హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉందా అని గుర్తించే పరిస్థితి, అది TMT పరీక్ష. వీటితో పాటు రక్తంలో లిపిడ్ ప్రొఫైల్ అని కొలెస్ట్రాలు, ట్రైగ్లిజరైడ్ యొక్క పరిమాణాన్ని పరగడుపున టెస్ట్ చేయాలి. చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol అధికంగా ఉంటే గుండెపోటు వచ్చే అవకాశం ఉంది. ట్రైగ్లిజరైడ్ అధికంగా ఉన్నా గుండెపోటు అవకాశం ఉంది.
థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయని వారికి ట్రైగ్లిజరైడ్, కొలెస్ట్రాల్ అధికంగా ఉండి గుండెపోటు వచ్చే అవకాశం ఉందని గమనించండి. ఇక గుండె ఆరోగ్యాన్ని కాపాడటానికి కనీసము 95 సంవత్సరాల వరకు గుండెపోటు రాకుండా ఆరోగ్యవంతంగా జీవనాన్ని గడపటానికి గుండెను కాపాడే 5 స్నేహితులు ఉన్నారు. గుండెను పాడు చేసి హార్ట్ అటాక్ వచ్చేలా చేసే 5 శత్రువులు ఉన్నారు. ఈ 5 మిత్రులను, 5 శత్రువులను జాగ్రత్తగా ఒక కంట కనిపెడితే శత్రువులను దూరం చేయండి, మిత్రులను దగ్గర చేసుకోండి. మీరు జీవించినంత కాలము 95 సంవత్సరాల వరకు గుండెపోటు, హార్ట్ అటాక్ రాకుండా ఆరోగ్యవంతమైన జీవనాన్ని గడుపుతారు. ఎవరు మన స్నేహితులంటే మొట్టమొదటిది ఆహార నియమాలు. తాజా పండ్లు తినండి. ఏ సీజన్లో దొరికే పండ్లు ఆ సీజన్లో తినండి. రెండవది డ్రై ఫ్రూట్స్, బాదం, పిస్తా, వేరుశనగపప్పు, జీడిపప్పు, అంజీర్, ఆప్రికాట్, కిస్మిస్, ఖర్జూర్ లాంటి డ్రై ఫ్రూట్స్ని రాత్రి నానబెట్టుకుని ఉదయం తినటం. తర్వాత పచ్చి కూరగాయలు, కీరా దోసకాయ తోలు తీయకుండా తినాలి. రోజు క్యారెట్, టమోటా, ఉల్లిపాయ పచ్చిది. అలాగే బూడిద గుమ్మడికాయ రసం రోజు ఒక ఉదయము ఒక గ్లాసుడు రసం. బూడిద గుమ్మడికాయ రసములో తేనె, నిమ్మరసం కలుపుకుంటే రుచి బాగుంటుంది, ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయి. ఇక ఈ ఆహారాన్ని తీసుకోవాలి. రెండోది ప్రాణాయామం. ఊపిరితిత్తులు ఆరోగ్యంగా ఉంటే ప్రాణాయామం చేస్తే గుండె కూడా పదిలంగా ఉంటుంది, బాగా పనిచేస్తుంది. 3, వ్యాయామం చేయాలి. వ్యాయామం అందరూ చేయగలిగిన వ్యాయామం ఏంటంటే నడక. ఉదయం ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట నడిస్తే మీ గుండె పదిలంగా ఉంటుంది. 4, ధ్యానం. ధ్యానము చేయటం వల్ల మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. తద్వారా మానసిక ఒత్తిడి, కుంగుబాటు, టెన్షను, డిప్రెషను, కోపతాపాలు, చిరాకు పరాకు, గందరగోళాన్ని తరిమి కొట్టి మానసిక ప్రశాంతత లభించటము ద్వారా గుండెకు హార్ట్ అటాక్ రాకుండా నివారించవచ్చు. ఇక 5, సత్సంగం. మనం ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనటము ద్వారా, జీవన విధానంలో మార్పుల ద్వారా, హిందువులైతే భగవద్గీత, క్రైస్తవులు బైబిల్, ముస్లిం సోదరులు ఖురాన్, ఇటువంటి ఆధ్యాత్మిక గ్రంథాల పఠనం ద్వారా ఒంటరిగా కానీ సామూహికంగా కానీ అందరూ కలిసి ఈ ఆధ్యాత్మిక గ్రంథ పఠనము ద్వారా మానసిక ప్రశాంతతే కాదు, హార్ట్ అటాక్, గుండెపోటు లాంటి భయంకరమైన వ్యాధులు కూడా రాకుండా నివారించవచ్చు. ఈ 5 కూడా మనకు మిత్రులు, స్నేహితులు. గుండెకి శత్రువులు 5 ఉన్నాయి. ఈ 5 శత్రువులను, దుష్టులను దూరంగా ఉంచండి అని మన పెద్దలు సామెత చెప్పారు. ఆ దుష్టులు, శత్రువులు మొదటిది ఉప్పు. రోజంతా కలిపి మనం 5 గ్రాములు మించి ఉప్పు వాడకూడదు. మజ్జిగలో కానీ పెరుగులో కానీ ఎట్టి పరిస్థితుల్లో ఉప్పు వేసుకోవద్దు. శ్రామిక వర్గం, చెమట పట్టేవాళ్ళు, బస్తాలు మోసేవాళ్ళు, రైల్వే పోర్టర్లు, బస్టాండ్లో పోర్టర్లు, బస్తాలు లోడింగు అన్లోడింగ్ చేసేవారు. అలాంటి శ్రామిక వర్గము మినహాయించి ఏసీ గదుల్లో కూర్చునేవారు ఉప్పు ఎంత తగ్గిస్తే అంత మంచిది. నిలవ పచ్చళ్ళలో ఉప్పు అధికంగా ఉంటుంది. అలాగే వడియాలు, అప్పడాలు, ఊరమిరపకాయలు, చల్లమిరపకాయల్లో ఉప్పు చాలా అధికంగా ఉంటుంది. మన రోటి పచ్చళ్ళలో కూడా ఉప్పు ఎక్కువ వేస్తుంటారు. కనుక ఎంత నియంత్రణ చేస్తే ఉప్పు అంత ఆరోగ్యానికి మంచిది. ఉప్పు వల్ల రక్తపోటు కూడా పెరిగే అవకాశం ఉన్నది, హార్ట్ అటాక్ కూడా వచ్చే అవకాశం ఉందని గమనించండి. 2, పిండి పదార్థం అధికంగా వాడకూడదు. మనకి షుగరు, బీపీ, గుండె జబ్బులకు ప్రధాన కారణమే మన పూర్వీకులు అన్నం తినటం అలవాటు చేశారు. అది కూడా కొద్దిగా కాదు. పాశ్చాత్య దేశాల్లో ఇంత గుప్పెడు అన్నం తింటారు. మరి జైల్లో ఇచ్చే చెప్పకూడదు అంటారు కదా, అంత మించి తినరు. మనకి దక్షిణ భారతదేశంలో పళ్ళెం నిండా అన్నం, ఇంత అన్నం తింటాం. అన్నంలో కూడా పౌష్టిక విలువలు కలిగిన కూరలు కానీ ఉండవు. కారం వేసుకుని తింటాం, పచ్చడి వేసుకుని తింటాం, నిలవ పచ్చడి వేసుకుని తింటాం. ఆ విధంగా పోషక విలువలు లోపిస్తాయి. వరి అన్నం అధికంగా వాడద్దు. ఒకవేళ వరి అన్నం తినేవాళ్ళు కూడా బ్రౌన్ రైసు, బ్లాక్ రైసు, దంపుడు బియ్యము, ఉప్పుడు బియ్యము, రెడ్ రైస్ వాడచ్చు. బియ్యమే కాకుండా గోధుమలు కూడా మనకు హాని. గోధుమలతో చేసిన గోధుమ రవ్వ ఉప్మా, గోధుమ అన్నము, గోధుమలతో చేసిన పుల్కాలు, రొట్టెలు, చపాతీలు కూడా మంచిది కాదు. పంచదార మన పాలిట విలన్. పంచదార, చక్కెర, షుగర్ తయారీలో వినియోగించే ప్రక్రియల ద్వారా చక్కెరలో 50 రకాల రసాయనాలు ఉంటాయి. ఆ రసాయనాల వల్ల నరాల బలహీనత, భవిష్యత్తులో క్యాన్సరు, గుండెపోటు లాంటి వ్యాధులు వస్తాయని గమనించండి. కనుక వరి అన్నము, గోధుమలు, చక్కెర దూరంగా ఉండాలి. మరేం తినాలంటే చిరుధాన్యాలు, రాగి, జొన్న, సజ్జ, కొర్రలు, అరిగెలు, సామెలు, ఊదలు చిరుధాన్యాలు, కినోవా, ధాన్యము, కినోవా బియ్యము, ఓట్స్ వాడటము ఆరోగ్యానికి మంచిది. ఇక 3, కొవ్వు పదార్థం అధికంగా వాడకూడదు. ఇగురు కూరలు, వేపుడు కూరలు, రోస్టు, ఫ్రై వాడటం మంచిది కాదు. పులుసు కూరలు, కర్రీ వాడాలి. నూనె ఎంత తక్కువ వాడితే అంత మంచిది. ప్రపంచంలో మంచి the best, దానికి మించింది లేదు అనేది ఒక నూనె ఉన్నది. దాని పేరు ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ నూనె. ఇది అమెరికా, పాశ్చాత్య దేశాల్లో ఎక్కువగా వాడుతుంటారు. కొంచెం ఖరీదు ఎక్కువైనా ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ నూనె వాడటము ద్వారా, అది కూడా ఇగురు కూరలు వాడకుండా ఉంటే మనకు శరీరానికి దీర్ఘకాలిక వ్యాధులు రావు. షుగరు, బీపీ, గుండె జబ్బు, పక్షవాతం ఉన్న వాళ్ళకి ఎంతో మేలు జరుగుతుంది. మిఠాయిలు, నేతి మిఠాయిలు, మిఠాయిలు వాడటం మంచిది కాదు. మాంసాహారంలో చేప పులుసు మంచిదే. స్కిన్, చర్మము లేకుండా బాయిలర్ చికెన్ వారానికి 2 రోజులు, చేపలు వారానికి 2 రోజులు, బాయిలర్ చికెన్ వారానికి 2 రోజులు వాడాలి. ఇవి పులుసు, కర్రీ వాడాలి కానీ రోస్ట్లు, ఫ్రైలు వాడకూడదు. గొర్రె, మేక మాంసము మనకంత మంచిది కాదు గుండెకి కానీ, లేదు బీపీలు ఉన్నవాళ్ళు, షుగర్ ఉన్నవాళ్ళు గొర్రె మాంసము, మేక మాంసము, వేట మాంసము మనం వాడకుండా ఉంటే మంచిది. 4, పొగ తాగటము. బీడీ, సిగరెట్, చుట్టా, గుట్కా, పాన్ పరాగు, నస్యము, జరదా కిళ్ళి, కారా కిళ్ళి పొగాకు ఉత్పత్తుల వల్ల, పొగాకు ఉత్పత్తుల్లో ఉండే నికోటిన్ అనే ప్రభావం వల్ల గుండెపోటు, హార్ట్ అటాక్ వస్తుంది. ఇటువంటి దురలవాటు ఉన్నవాళ్ళు ఒక ట్యాబ్లెట్ అందుబాటులోకి వచ్చింది. దాని పేరు బూప్రాన్ XL 150 మిల్లీగ్రాములు, BUPRON XL 150 మిల్లీగ్రాముల ట్యాబ్లెట్ సన్ ఫార్మా కంపెనీ తయారు చేస్తుంది. అన్ని అలోపతి మందుల షాప్లో దొరుకుతుంది. ఉదయం టిఫిన్ చేసిన తర్వాత వరుసగా బూప్రాన్ XL అనే 150 ట్యాబ్లెట్ వరుసగా 3 నెలలు వాడితే పొగాకు ఉత్పత్తుల పట్ల వ్యామోహం పూర్తిగా తొలగిపోయి మీరు ఆ ధూమపానం అనే వ్యసనం నుంచి విముక్తి పొందుతారు. కళ్ళు, సారా, బీరు, బ్రాందీ, విస్కీ పేరు ఏదైనా, బ్రాండ్ ఏదైనా గుండెపోటుకి కారణమవుతుంది. అలాగే కెఫీన్ అధికంగా ఉండే కాఫీ, టీలు, చాక్లెట్లు అధికంగా తినటం అనేది గుండె ఆరోగ్యానికి మంచిది కాదు. ఇక 5, మానసిక ఒత్తిడి, డిప్రెషను, కుంగుబాటు, టెన్షను, కోపతాపాలు, చిరాకు, పరాకు మన పాలిట శత్రువు. కోపం అధికంగా ఉండటం వల్ల బీపీ పెరుగుతుంది. బీపీ పెరగటం వల్ల మనకు కొన్ని సందర్భాలలో మెదడులో ఉండే రక్తనాళాలు కూడా చిట్లి పక్షవాతము, కాలు చెయ్యి చచ్చబట్టం, మాట పడిపోవటం, మూతి వంకరపోవటం, నడవలేకపోవటం ఇటువంటి పరిస్థితికి దారి తీయవచ్చు. కనుక మానసిక ప్రశాంతత కోసం, మానసిక ఒత్తిడిని తగ్గించుకోవటం కోసం యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామము చేయటము శ్రేష్టము, శ్రేయస్కరము, ఆరోగ్యకరము, ఆనందదాయకం. ఈ విధంగా గుండెను పదిలంగా 95 సంవత్సరాల వరకు ఆరోగ్యంగా ఉండాలంటే ఈ 5 మిత్రులను దగ్గరకు తీయండి, 5 శత్రువులను దూరం చేయండి. కోవిడ్కు తీసుకున్న టీకాల వల్ల హార్ట్ అటాక్ రాదు, రాబోదు, రాదుగాక అని గమనించండి.